N T R జిల్లాలో బోర్డు తిప్పేసిన life is beautiful cheating case విచారణలో పురోగతి కనిపించడం లేదు. అయితే ఆ బాధితుల ఫిర్యాదుపై ఎట్టకేలకు సంస్థ నిర్వాహకురాలపై తొలి కేసు నమోదు చేశారు. అయితే ఇప్పటి వరకు ఆమె ఆచూకీ మాత్రం దొరకలేదు.
విసన్నపేట కేంద్రంగా రెండు రాష్ట్రాల్లో అమాయకులకు అధిక వడ్డీ పేరుతో ప్రతి నెలా పేమెంట్స్ చేస్తూ కోట్లు కొల్లగొట్టిన లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్ సంస్థ అక్రమాలపై పోలీస్ విచారణలో పురోగతి కనిపించడం లేదు. ఈ కేసులో సంస్థ చైర్మన్ దుర్గా ప్రసాద్ అక్టోబర్లో సూసైడ్ చేసుకున్నాడు. దీంతో సీఈఓగా ఉన్న ఆయన భార్య శివాని సంస్థను నడిపిస్తున్నారు. దీంతో అండిదేవర రాజేష్ అనే బాధితుడి ఫిర్యాదు మేరకు విస్సన్నపేట పోలీసులు శివానీపై కేసు నమోదు చేశారు. ఇన్వెస్ట్మెంట్ పేరుతో ప్రజల దగ్గర నుంచి ఇరవై కోట్ల రూపాయలను సంస్థ నిర్వాహకులు దుర్గా ప్రసాద్, శివాని దంపతులు వసూలు చేసినట్లు బాధితులు చెబుతున్నారు. శివాని పరారీలో ఉండడంతో ఆమె కోసం గాలిస్తున్నారు. మరోవైపు డబ్బులు కట్టి మోసపోయిన బాధితులు విస్సన్నపేట పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికే విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబును కలిసి ఫిర్యాదు చేసిన బాధితులు ఇప్పుడు కేసు విచారణ ఎక్కడి వరకు వచ్చిందో తెలుసుకోవడానికి స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు.
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మాకు న్యాయం చేయాలని. ఎందుకంటే లోన్లు యాప్లు తీసుకున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే మా పరిస్థితి కూడా మీ చైర్మన్ పరిస్థితి అవుద్దేమో అనేటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉన్నారండి. బాధితులకు న్యాయం చేయండి.
ఇప్పటికే ఆరు నెలల నుంచి వాళ్ళు ఈఎంఐలు కట్టక వాళ్ళ ఇంటికి ఫైనాన్షియల్స్ వచ్చి ఎవరైతే మొబైల్ యాప్స్లో వాళ్ళు క్రెడిట్ కార్డులు అవన్నీ స్వైప్ చేసి కట్టిన వాళ్ళు కూడా వాళ్ళకి ప్రెషర్ పెరిగి వాళ్ళు ఏం చేయాలో అసలు వాళ్ళు ఏమైపోతారో అసలు. కొంతమంది అయితే పది లక్షలు పదిహేను లక్షలు పెట్టిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకైతే అసలు ఏం దిక్కు తోచట్లేదు, వాళ్ళు ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు.
విస్సన్నపేటలో లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్ సంస్థలో ఇన్వెస్టర్లుగా జాయిన్ అయిన చాలామంది మోసపోయామని, తమకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. ఎవరైతే పెట్టుబడి పెడతారో నెలకు తొమ్మిది శాతం లాభాలు వస్తాయని నమ్మబలికారని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల కంటే ముందే నగదు చెల్లిస్తామని, ఎక్కువ మందిని ఇన్వెస్టర్లుగా జాయిన్ చేయాలని నమ్మించి మోసం చేశారని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మొదట్లో ఏడాది పాటు కస్టమర్లకు లాభాలిస్తూ నమ్మించిన నిర్వాహకులు ఇప్పుడు పరారయ్యారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు వీలైనంత త్వరగా ఈ కేసును కొలిక్కి తీసుకొస్తామని అంటున్నారు పోలీసులు.